దిక్కులేని అనాథులకు ఆలంబనగా నిలిచి ఆశ్రయమిస్తున్న యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం నుండి పద్మ అనే అభాగ్యురాలు కుమార్తె చెంతకు చేరుకుంది. తెలుగు రాష్ట్రాల్లోని ఎందరో మానవతామూర్తులు కోరుకున్నట్టుగానే ఇక్కడ జీవిస్తున్న అనాథులు సొంతవారి చెంతకు చేరుకుంటున్నారు. గత నెల అంటే 2025 జూన్ 20వ తేదీన నల్గొండ జిల్లా తిప్పర్తి పోలీసులు మానవతా హృదయంతో స్పందించి రోడ్డుపై ఏకాకిలా తిరుగుతున్న పద్మ అనే అనాథ తల్లిని అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో చేర్చగా అప్పటి నుండి ఇక్కడే ఉంటుంది.
గతంలో 2015 నుంచి 2021 వరకు నేను చౌటుప్పల్లో ఇక్కడ లోకల్లో కానిస్టేబుల్గా చేసి ఉంటేనే, ఇప్పుడు ప్రస్తుతం నల్గొండలో తిప్పర్తి మండలంలో కానిస్టేబుల్గా చేస్తున్నా. నేను పోయిన కాంచి ఈమె గతంలో ఒక మంత్ 1 మంత్ నుంచి ఎండ కనక వానక రోడ్ సైడ్ ఉండటం వల్ల మా తిప్పర్తి ఎస్ఐ గారు సాయి ప్రసాద్ గారితో డిస్కషన్ చేసి మనం కూడా కొద్దిగా సాయం చేసినట్టు అవుతుందని చెప్పేసి సార్ కూడా ఆలోచన చేసి ఇక్కడ అమ్మ నాన్న ఆశ్రమం మంచిగా ఉంటుందని చెప్పేసి సార్తో నేను కూడా డిస్కషన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు టైం తీసుకొని ఈమెను ఇక్కడ ఆశ్రమం చేర్పిద్దామని వచ్చినాం సార్.
అనారోగ్యంతో ఉండటంతో వైద్య పరీక్షలు చేసి తగిన మందులు ఇవ్వగా ప్రస్తుతం ఆరోగ్యం కుదుటపడింది. ఈ క్రమంలో తల్లి కనబరడం లేదని పద్మ కుమార్తె అల్లుడు తిప్పర్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా మీ అమ్మగారు అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఉంటుందని చెప్పడంతో జూలై 4వ తేదీన కుమార్తె అల్లుడు రక్షణాలయానికి వచ్చారు. పద్మ ఉంటున్న వసతి గదిలో ఉన్న తల్లి వద్దకు వెళ్ళిన రేణు అమ్మను పలకరించింది. కొన్ని నెలల క్రితం ఇల్లు వదిలిపోయిన తల్లిని చూసి ఇంటికి వెళదామంటూ చేయి పట్టుకుని తీసుకువెళ్ళింది.
నా పేరు సురేష్, నేను నాగోల్లో ఉంటాను. 15, 20 రోజుల గతాల నుంచి మా అత్తమ్మ కనిపించట్లే అని ఇక్కడ తిప్పర్తి పిఎస్లో మేము కంప్లైంట్ పెడితే సార్ వాళ్ళు ఇక్కడ అనాథాశ్రమంలో ఉన్నారని చెప్తే మేము వచ్చి మా అత్తమ్మని తీసుకెళ్తున్నాము.
ఎక్కడుందో తెలియని మా అమ్మను ఇన్నాళ్ళు జాగ్రత్తగా చూసుకున్నందుకు ఆశ్రమ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు.
అలాగనే ఇన్ని రోజులు ఆశ్రమంలో ఉంచుకున్నందుకు అనాథాశ్రమంకి థ్యాంక్ఫుల్గా చెప్తున్నాను.
అనంతరం కూతురు అల్లునితో కలిసి సంతోషంగా ఇంటికి వెళ్ళింది పద్మ. మానసిక స్థితి సరిగా లేని పద్మకు నిన్నటి వరకు ఆశ్రమం అండగా నిలిచింది. కాని నేటి నుంచి కుటుంబంతో సంతోషంగా ఉండబోతోంది. ఇకపై ఇల్లు విడిచిపెట్టకుండా కుమార్తె చెంత పద్మ సంతోషంగా ఉండాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది. పద్మ వంటి ఎందరో అభాగ్యులు సొంతవారి చెంతకు చేరుకుంటున్నారంటే మీరందిస్తున్న సంపూర్ణ సహకారం వల్లనే. ఇంటికి వెళుతున్న సమయంలో ఈ దీనుల చిరునవ్వులే మీ ఉన్నతికి, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలకు ఆశీర్వచనాలు.